ఒక అడవిలో ఒక పులి ఉండేది. అది చాలా క్రూరంగా ఉండేది. ఒకరోజు ఆ పులికి బాగా ఆకలివేసింది. అప్పుడు అడవి అంచున గడ్డి మేస్తున్న ఒక ఆవు కనిపించింది. పులి ఆవును పట్టుకోవడానికి వచ్చేసరికి ఆవు భయపడినా ధైర్యంగా చెప్పింది. ఓ పులిరాజా, నా ఇంట్లో ఒక చిన్న దూడ ఉంది. దానికి పాలిచ్చి వచ్చి నీ దగ్గరకు వస్తాను. మాట ఇస్తున్నాను. పులి నవ్వుతూ, నువ్వు తిరిగి వస్తావా అనడిగింది. ఆవు, నిజాయితీ నా బలం, తప్పకుండా వస్తాను అంది. ఆవు ఇంటికి వెళ్ళి దూడకు పాలిచ్చి అందరికీ వీడ్కోలు చెప్పి మళ్ళీ అడవికి వచ్చింది. ఆవు మాట నిలబెట్టుకోవడం చూసి పులి మనసు కరిగిపోయింది. పులి చెప్పింది, నీ నిజాయితీ నాకు పాఠం నేర్పింది. నిన్ను తినను. నువ్వు సంతోషంగా జీవించు. నీతి: నిజాయితీ, మాట నిలబెట్టుకోవడం.